Hotel Radheyan guest house నందు బీసీ వెల్ఫేర్ జేఏసీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో రానున్న సార్వత్రిక ఎన్నికలలో ప్రధాన పార్టీలైన టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీలు బీసీలకు నెల్లూరు జిల్లా నుంచి 3 అసెంబ్లీ స్థానాలను లేక 2 అసెంబ్లీ మరియు ఎంపీ స్థానాలను కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రధాన పార్టీలను బీసీలను ఓట్ బ్యాంక్ గా వాడుకుంటున్నారని, ఇప్పటి వరకు 18 సార్లు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ సముచిత స్థానం కల్పించలేక మోసం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈసారి బీసీలు మోసపోవడానికి సిద్ధంగా లేరని, మీరు కనుక బీసీలకు అభ్యర్థిత్వాన్ని కల్పించకపోతే ప్రత్యామ్నాయ పార్టీల వైపు బీసీలు వెళ్ళక తప్పదని తెలిపారు.
3వ తారీఖున పాత బాలపీరయ్య కళ్యాణ మండపం నందు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 13వ తారీఖు బీసీ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. బీసీ రౌండ్ టేబుల్ సమావేశం అజెండా ఏంటంటే, అణగారినటువంటి బీసీలు 60% పైగా ఉన్నటువంటి బీసీలకి ప్రతి జిల్లాలో జనాభా ప్రాతిపదికన ప్రతి జిల్లాకి 2 నుంచి 6 సీట్లు బీసీలకు కేటాయించాలి అనేటువంటి ప్రధాన డిమాండ్తో ప్రముఖ రాజకీయ పార్టీలన్నింటికి కూడా ఒక సందేశం ఇవ్వడానికి, ఒక సలహా ఇవ్వడానికి అన్ని కుల సంఘాల నాయకులతో, మేధావులతో సమావేశం జరుగుతుంది. కాబట్టి కుల సంఘ మేధావులు అందరూ కూడా పాల్గొని దాంట్లో పలు సూచనలు తీసుకొని తరువాత కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకొని మేము ఈ రాజకీయ పార్టీలకి కనువిప్పు కలిగే విధంగా మేము ఆ కార్యాచరణ ప్రణాళికను అమలు జరుపుతాం. కాబట్టి మీడియా ముఖంగా అందరికీ విన్నవించేది ఏంటంటే, ప్రతి కుల సంఘ నాయకులు కూడా ఈ యొక్క సమయం చాలా పవిత్రమైనటువంటి సమయం, చాలా కీలకమైనటువంటి సమయం కాబట్టి అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. దీని యొక్క ఆర్గనైజేషన్ మొత్తం కూడా బొమ్మి కిషోర్ గారు దీన్ని చూస్తున్నారు. కాబట్టి అందరూ గౌరవప్రదంగా పాల్గొనాలని చెప్పని అన్ని కుల సంఘాల నాయకులకి విజ్ఞప్తి చేస్తూ ఆహ్వానిస్తున్నాం.
ఈ నెల 13వ తారీఖున ఎన్ఆర్ కళ్యాణ మండపం, పాత బాలపీరయ్య కళ్యాణ మండపం, రామూర్తి నగర్ 3వ వీధి నందు మన బీసీ సంఘాలన్నీ కలిసి కూడా సంయుక్తంగా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ని నిర్వహించబోతున్నాం. ఈ సభలో మన బీసీ నాయకులందరూ కూడా పాల్గొని వారి యొక్క గొంతుకను అక్కడ వినిపించాలని, అలా వినిపించిన ఎడల మనందరం కలిసి సంయుక్తంగా ఈ జిల్లాలో, మన నెల్లూరు ఉమ్మడి జిల్లాలో కనీసం మనకు 4 సీట్లను కేటాయించాలని, ఆ రకంగా కనుక ఈ ప్రధాన పార్టీలు మనకు సముచిత స్థానాన్ని కల్పించకపోతే మన తదుపరి కార్యాచరణను కూడా మనందరం అక్కడ కూర్చొని మాట్లాడుకోవాలని మనందరం కూడా అక్కడ సమావేశమై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్క బీసీ నాయకునికి ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి హాజరయ్యే విధంగా ప్రతి ఒక్క బీసీ నాయకుడు రావాలని పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేసి మన బీసీల యొక్క ఔన్నత్యాన్ని, మన బీసీల యొక్క ఉన్నతిని మనం చాటుకునే విధంగా ఈ సభని నిర్వహించబోతున్నాం. అందరూ తప్పక పాల్గొంటారని ఆశిస్తున్నాం.